బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు, బల.
అయినను నేనేమైయున్నానో అది దేవుని కృపవలననే అయియున్నాను. మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితిని. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము పదో వచనం. చాలామంది వ్యక్తులు తమ లోపల ఏదో తప్పు జరిగిందనే బాధతో జీవితాన్ని గడుపుతారు. కొందరు నేను శత్రువును కనుగొన్నాను, అది ఎవరో కాదు నేనే అని చెపుతారు. నీవే నీ శత్రువా? దానితో నిన్ను నీవు ఓడించటం, నీ కలను పరిమితం చేయటం, నీ సంబంధాలను నాశనం చేయటం అదేనా నీవు ఇష్టపడేది? లేదు. నీకు వ్యతిరేకంగా ఉండటానికి తగినంత మంది వ్యక్తులు మరియు తగినన్ని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి నీవు నీకు వ్యతిరేకంగా ఉండకు. నీ గురించి నీకు నచ్చని ప్రతిదాన్ని దాని గురించి ఆలోచించవద్దు లేదా చేసిన తప్పులను తిరిగి చేయవద్దు. అనగా నేను చాలా తప్పుడు పనులు చేశాను, నేను చాలా క్రమశిక్షణ లేనివాడిని, నాకు నిన్న కోపం వచ్చింది అని వాటి గురించే మాట్లాడక లేక ఏది తప్పు అనే దానిపై దృష్టి పెట్టే బదులు నీకు ఏది సరైనదో, ఏది ఆశీర్వాదకరమో దానిపై దృష్టి పెట్టడం ప్రారంభించు. నీకు బలహీనతలు ఉన్నాయి, నీవు తప్పులు చేశావు, అందరూ పాపం చేసిన వారే. కానీ తప్పులనే పదే పదే చెప్పుకొనటం కంటే నీలో సరైనది అనుకున్న దానిని గట్టిగా పట్టుకో. గత తప్పిదాల కోసం నిన్ను నీవు కాపాడుకోవడం మానుకో. నీ లోపాల గురించి ఆలోచించటం మానుకో. నీ బలహీనతలను ఎక్కువగా విశ్లేషించకు. నీవు ఇంకా మలచబడుతున్నావు. దేవుడు ఇంకా నీ మీద పనిచేస్తూనే ఉన్నారు. ఆయన దయతో ఆయన నిన్ను మహిమ నుండి అధిక మహిమకు మారుస్తున్నారు. ఇప్పుడు నేనున్న మార్గం సరైనది. దేవుడు నన్ను తీసుకెళ్తున్న చోటికి నేను ఇంకా మార్గంలోనే ఉన్నాను అనే వైఖరిని కలిగి ఉండు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నా జీవితం మీ చేతిలో ఉన్నందుకు మరియు నా బలాలు మరియు నా వరములు మాత్రమే కాదు, నా బలహీనతలు మరియు లోపాలు కూడా మీ చేతుల్లో ఉన్నందుకు మీకు వందనములు. మీరు నన్ను మహిమ నుండి అధిక మహిమకు మారుస్తున్నారని వాగ్దానం చేసినందుకు మీకు వందనములు.
మీ దయతో నేను ఈరోజు ఉన్నాను మరియు మీరు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారో అక్కడికి నేను వెళ్తున్నాను అని నమ్ముచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.